హాయ్ ఫ్రెండ్స్, మనకు తెలంగాణ గవర్నమెంట్లో మనకు ఇప్పుడు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేయనున్నారు నెక్స్ట్ మంత్లో. ఆ జాబ్ క్యాలెండర్కి సంబంధించి వేకెన్సీస్ 55,418 పోస్టులకి అన్నింటినీ వాళ్ళైతే ఖాళీలుగా గుర్తించి వాటికి నోటిఫికెషన్స్ ఇవ్వనున్నారు. ఈ నోటిఫికెషన్స్ కూడా కొన్ని నెలల వ్యవధి లోపలనే నోటిఫికెషన్స్ ఇచ్చి వాటిని ఆ నెలల సమయంలోనే రిజల్ట్స్ అదేవిధంగా భర్తీ చేస్తామన్నట్టుగా వాళ్ళైతే అసెంబ్లీ వేదికగా వాళ్ళైతే ప్రకటించడం జరిగింది. అదేవిధంగా ఏ ఏ శాఖల్లో ఖాళీలు ఉన్నాయి అనే విషయాల గురించి ఈ వీడియోలో చూద్దాం. మనకు త్వరలో అంగన్వాడీలో వచ్చేసి మనకు 14,236 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. వీటికి ఆల్రెడీ మంత్రి సీతక్క గారు అయితే ఆమోదం తెలిపారు. వారు ఫైల్ మీద కూడా సంతకం చేశారు. అదేవిధంగా జీపీఓలో, అదేవిధంగా రెవెన్యూ శాఖలో జీపీఓలో 4,000 పోస్టులు, రెవెన్యూ శాఖ డిపార్ట్మెంట్లో 6,000 చేంజ్ వేకెన్సీస్, ఈ రెండు కలిపి 10,954 వేకెన్సీస్ అవి కూడా ఈ జాబ్ క్యాలెండర్లో 55,000 పోస్టులు భర్తీ చేయనున్నారు. అదేవిధంగా ఇవి కాకుండా 30,228 ఖాళీలు, ఈ 30,228 ఖాళీలు అనేటివి అన్ని శాఖలలో కలిపి వేరే ఆయా డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి వేకెన్సీస్ అన్నీ కలిపి ఒక 30,228 ఖాళీలుగా గుర్తించారంట. ఈ 30,000, 14,000 అంగన్వాడీ వేకెన్సీస్, అదేవిధంగా జీపీఓ 6,000, 4,000, రెవెన్యూ డిపార్ట్మెంట్లో 6,000, ఇవన్నీ వేకెన్సీస్ కూడా మనకు నెక్స్ట్ మంత్లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసి అందులో ఈ వేకెన్సీస్కు సంబంధించిన notifications, exams dates, results dates అన్నీ పొందుపరిచి మనకు నెక్స్ట్ మంత్లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయనున్నారు. అయితే మనకి ఇంతకుముందు గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లో ఎగ్జామ్స్ జరిగాయి కదా, వాటికి సంబంధించిన క్యాండిడేట్స్ 2,711 మందికి అయితే త్వరలో నియామక పత్రాలు కూడా అందజేయనున్నట్టు వాళ్ళు చెప్పారు. అయితే మనకు 55,418 పోస్టులలో వచ్చేసి మనకు వీటన్నిటిలో ఇక్కడ మనకి ఇచ్చారు చూడు. నిరుద్యోగులకు శుభవార్త, రాష్ట్రంలో కొలువుల జాతర జోరందుకుంది. త్వరలో మరో 55,418 పోస్టులను భర్తీ చేసేందుకు సర్కార్ రంగం సిద్ధం చేస్తుంది. వీటిలో మహిళా శిశు సంక్షేమ శాఖలో 6,399 వేకెన్సీస్, అంటే మహిళా శిశు సంక్షేమ శాఖలో అదనంగా 6,399 వేకెన్సీస్ అయితే ఉన్నాయంట. అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ వచ్చేసి 7,839 హెల్పర్స్ కూడా ఉన్నారంట. రెవెన్యూ శాఖలో 10,954 గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓ నియామకాల భర్తీకి కార్యాచరణ అయితే ప్రారంభమవుతుంది. ఇవి కాకుండా వివిధ శాఖలలో కలిపి 30,228 పోస్టులు అయితే భర్తీ చేయనున్నారు. అయితే మనకు ఇంతకుముందు 61,579 పోస్టులకైతే ఆమోదం తెలుపగా మనకు జాబ్స్ ఇచ్చి నోటిఫికెషన్స్ ఇచ్చింది మాత్రం 55,418 వాటికైతే భర్తీ చేయడానికి నియామకాలు అయితే వాటన్నిటికైతే గుర్తించిందంట ఖాళీలు. వాటన్నిటికీ నోటిఫికెషన్స్ అయితే త్వరలో రానున్నాయంట. అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ పదవీ విరమణ వయసును 65 ఏళ్ళుగా నిర్ణయించడంతో రిటైర్డ్ అయ్యే వాళ్ళ స్థానంలో కొత్త వారిని కూడా ఇప్పుడే వాళ్ళకు సంబంధించిన రిక్రూట్మెంట్ ఖాళీలను కూడా గుర్తించి భర్తీ చేయనున్నట్టు ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అదేవిధంగా మనకు ఏవైతే 6,000 జీపీఓలో 6,000 మెంబర్స్ మనకు రెవెన్యూ శాఖలో, అదేవిధంగా 4,000 4,000కు పైగా ఉన్నటువంటి జీపీఓలో కూడా వారందరికీ కూడా పోస్టుల నియామకానికి అయితే ఫైల్ మీద సంతకం అయితే చేయడం జరిగింది. మనకి ఇక్కడ ఇచ్చారు. ఇంతకుముందు మనకు ఏ ఏ పోస్టులు నోటిఫికేషన్ ఇచ్చారు, వేటికి ఎంతమంది, ఎన్ని వేకెన్సీస్ అయితే ఇప్పటికీ భర్తీ చేసిన పోస్టుల వివరాలు మనకి న్యూస్లో అయితే ఇవ్వడం జరిగింది. వ్యవసాయ శాఖ, అదేవిధంగా వైద్య ఆరోగ్య శాఖ, కుటుంబ సంక్షేమ శాఖకు సంబంధించి 7,517 వేకెన్సీస్ అయితే ఫిల్ చేశామన్నట్టుగా మనకి ఇక్కడ న్యూస్లో అయితే ఇచ్చారు. అదేవిధంగా విద్యాశాఖకు 10,000, పంచాయతీ అన్ని డిపార్ట్మెంట్ వైజ్గా ఇవి ఏ ఏ ఖాళీలు భర్తీ చేశారు ఇప్పటి వరకు అనే డీటెయిల్స్ అయితే మనకి నోటిఫికేషన్లో మనకి ఇందులో న్యూస్లో ఇచ్చారు. అయితే మనకు వచ్చేసి ఇప్పుడు నెలల సమయంలో నోటిఫికేషన్ల భర్తీ వీటన్నిటికి సంబంధించిన జాబ్ క్యాలెండర్ డీటెయిల్స్ క్లియర్గా మనకు జాబ్ క్యాలెండర్ వచ్చిన తర్వాత వాటి గురించి క్లియర్గా చూద్దాం. మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.